లడ్డు దువ్వెన చేతికిస్తే దేవారస వధ పైకి దూతున్నాడు చూసావా ఇలాగే ఊరుకుంటే ముందు వెనక కూడా ఫంక్ ఇస్తాడు మన కొంప మునుగుతుంది శుభ్రంగా నూనె రాసి సైడ్ పాపిడి ఈ వేధవలకి ఆయన జుట్టూకుంటే ఏంటండి దువ్వే జుట్టు కట్టే బట్టను బట్టే ఎలా ఎదిగి ఏడుస్తాడో తెలుస్తుంది ఊళ్ళో వాళ్ళ పిల్లలందరూ మన లడ్డు లాగానే పెరుగుతున్నారా ఏంటి ఊళ్ళో నాకు వచ్చింది అయినా లడ్డు బూంది అనే పిలుపు ఏమిటే వీడేమైనా చేయబడ్డా పైకొస్తాడని గౌతముడు నా మహానుభావుడు పేరు పెట్టాడు సేమ్ వీడికి ఆ ఇవన్నీ బానే చెప్తారు ఇంటి పక్కనే స్కూల్ పెట్టుకుని ఎక్కడో ఊరవతలు జాయిన్ చేశారు పిల్లడు అలసిపోతున్నాడు వాడు అలిసిపోయినా సొమ్మ పర్వాలేదు ఏంటండి మరి మీ చాదస్తం కాకపోతే చాదస్తం కాదే ఇప్పుడు వీడిని వేసింది బాయ్ స్కూల్ కానీ పక్కనే ఉన్నది కో ఎడ్యుకేషన్ అక్కడ నిక్కర్లు సొక్కాలే కాదు గౌన్లు కూడా ఉంటాయి నా పెంపకం ప్రకారం వీడు పడ్డనుకో కానీ ఏ గౌనన్నా వీడి వెనకాల పడిందనుకో చదువు శాంకనాగిపోతుంది ఏమిటండి వీడి వయసు అంటే మీరు మాట్లాడదేంటి అసలు నీకొచ్చిన పాట వాడు పాడమ్మా సినిమాకి షికారికి తీసుకెళ్లకు మొక్కను కంచి వేసి పెంచినట్టు ఇంత కట్టుదిట్టంగా పెంచుతుంటే ఇప్పుడే వీడు చిలుక క్షేమమా అంటున్నాడు వదిలేస్తే పాప అంటాడు ఈ జనరేషన్ పుట్టడమే వేసుకురారు కళ్ళ వేగిపోతే కంచి దాటేస్తారు ఇరవయో సెంచరీలో వీడికి ఏదో ఉద్యోగం వస్తుంది అసలు అప్పటి జనరేషన్ ఊహించుకుంటేనే భయం వేస్తుంది ఇప్పుడే వీడిని మనం ల్యాబ్లో పెట్టుకోకపోతే ఇదిగో ఇలా తయారవుతాడు ఈ రోజు నుంచి మన ఇంట్లో భక్తి ఛానల్ తప్ప ఇంకోటి రావడానికి వీల్లేదు నామోహం వస్తాయట పదా ఏమ్మా టిఫిన్ చేసావు తల్లి టిఫిన్లు భోజనాలు అలా ఉంచండి ముందసలు దీనికి ఎన్ని మార్కులు వచ్చేయో అడిగారా ఏమేన్ మార్క్స్ నీకు ఎన్ని మార్కులు వచ్చే ఎయిటీ మార్క్స్ అమ్మా ఆ మాధవ కూతురికి ఎన్నో వచ్చాయో తెలుసా తొంభై తొమ్మిది అయినా సరే అది ఏం తింటలేదంట ఆ మార్కులతో కడుపు నిండిపోయిందా అనుకుంటా నీ నేమో ఆ ఒక్క మార్కు ఎలా మిస్ అయ్యానా అని ఫీల్ అవుతుందంట అది చదువంటే బాబుగారంతో ఇలా తయారయ్యవు నువ్వు కొచ్చి నువ్వు కూడా డీసెంట్ మార్క్సే కదా అయినా ఇంపార్టెంట్ నాలెడ్జ్ ఆ నాలెడ్జ్ కోసమే ట్యూషన్ ఏర్పాటు చేశారు అది రెడీ అయింది మంచి రోజు చూసి పంపించడమే నువ్వు పదవే టైం అయింది అది ఆడపిల్లల ట్యూషనేగా నువ్వు సెలెక్ట్ చేసిన స్కూల్ లాగా ట్యూషన్స్ లో ఆడపిల్లల ట్యూషన్ మగపిల్లల ట్యూషన్ ఇంకా మగపిల్లలు ఉన్న ట్యూషన్ లో వేస్తే దీనికి తగ్గిన మార్కులు రావడం కాదు దీనికి వచ్చిన లవ్ లెటర్లు మీరు నేను చదువుతూ కూర్చోవాలి ఏం మాట్లాడుతున్నాడు చాలా చాలా ఆపండి ఆ ట్యూషన్ సంగతి కూడా నేనే చూసుకుంటాను నువ్వు పదవే పద అమ్మాయిల వైపు కన్నెత్తి చూడను అబ్బాయిలతో పన్నెత్తి మాట్లాడను వాళ్ళు తల తిప్పి మాట్లాడించిన నేను తల దించుకొని వెళ్ళిపోతాను నాన్న చెప్పిన మాట జవా దాటను అమ్మకిచ్చిన మాటని మర్చిపోను ఇప్పుడు ఏమైందండి ఇంతకన్నా ఘోరం ఏం జరగాలి రాముడిలా పెంచాలనుకుంటుంటే నువ్వు వినాయకంగా కృష్ణుని చేసి పారేసావు ఇద్దరు దేవుళ్లే కదండి కాదు ఇద్దరు ఒకేలా కనిపిస్తారు కానీ ఇద్దరు కాదు రాముడికి ఒకే భార్య ఒకే బాణం అదే కృష్ణుడికి ఒక ఫ్రూట్ దాని నుండి ఇప్పుడు వేష వేసిన ఏం చేస్తారు అక్కడికి తీసుకెళ్లి ఫ్రూట్ తీస్తారు అది విని ఆడపిల్లలంతా మీరు చుట్టూ ముగి ఆటం అది చూసి మీరు కీలకాల చప్పట్లు కొట్టారు అంతేనా మీ నవ్వుల్ని మిమ్మల్ని చూసి మీకు రోజు అదే అలవాటై ఆ ఇంటికి తీసుకొచ్చి వాడుతూ ఉంటాడు అప్పుడు నువ్వు నేను వాళ్ళకి అందిస్తూ ఉండాలి బాబు నేను రెడీ ముందే వాడికి వేషం మార్చు ఐ అండి మొహం వేయకు రాబోయే నవంకి రాముడు వేషం వేసి తీసుకెళ్ళు కనీసం తండ్రి మాట విన్న కొడుకుల చరిత్రలోనే నిలిచిపోతాడు గదిలోకి నాన్నగారు ఏ తీరుగా నన్ను అది రేయ్ సుత్త్రిపోయిందో రే అనమ్మా పేదురా రేయ్ ఆ ఎంత ధైర్యం ఉంటే ఆడపిల్ల కూర్చునే రిక్షాల్లో మగ పిల్లని ఎక్కిస్తాం నా దారిలో మా బామ్మర్ ఇంటికాడ వదిలేద్దామని అని ఎక్కించుకున్నానమ్మా ఎంత కొడుకు అయితే కూర్చోబెడతా చిన్న పిల్లలకి ఆడానికి నా దగ్గర వాడుకో అవునమ్మా అవి ఉన్న వాళ్ళ దగ్గరే వాడాలి రే పళ్ళు రాలు కొడతాను అసలు నువ్వు పోరా నీ ఆ ఈ టైంలో వీడితో అంటే అసలే దీని పరీక్ష టైం అవుతుంటే దీని పరీక్ష పోయినా పర్వాలేదండి ఈ ఏదో రిక్షా మాత్రం ఎక్కించడం

రేపటి నుంచి నాకు రిక్షాలో ఫ్రెండ్స్ కూడా లేరు కదా మనం ఇటు ఎక్కడికి వెళ్తున్నాం ఈ రోజు నుండి తనే నీ బెస్ట్ ఫ్రెండ్ బాధైనా అయినా సంతోషమైనా తనతోనే పంచుకో నా సంతోషాన్ని నీతో షేర్ చేసుకుంటే అది నీకెలా అర్థం అవుతుంది ఒకవేళ నా చెప్పిందే నిజమైతే అది నాకెలా తెలుస్తుంది ចាំប៉ុណ្ណា